నా పేరు Madhu, cpi ml newdemocracy. స్థానిక సంస్థల ఎన్నికలపైన నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు ఏదైతే ఉన్నదో ఆ తీర్పు ముందు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ ఊహించినటువంటి విషయం. Congress ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద నేను ఎన్నికలకి వెళ్తున్నాను, ఎన్నికలు ఖచ్చితంగా జరిపి తీరుతాను అని చెప్పి ప్రకటించింది. ప్రకటించినటువంటి తర్వాత కొంతమంది హైకోర్టుకు వెళ్ళారు. అప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన అంచనాలతోటి ముందుకెళ్ళటం కాకుండా అది ప్రజల్ని మభ్యపెట్టేటువంటి విధంగా, ప్రజల్ని మోసపుచ్చేటువంటి విధంగా అది ఎన్నికలకి వెళ్ళాది. హైకోర్టు తీర్పు ఈరోజు వచ్చిన తర్వాత అది మేకపోతు గాంభీరత్వాన్ని ప్రదర్శిస్తున్నది. ఎట్లా ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని Congress ప్రభుత్వం ఈ రోజే కాదు, గత ఎన్నికల దగ్గర నుంచి ఇప్పటి వరకు వ్యవహరిస్తున్నది. గతంలో అధికారంలోకి వచ్చే ముందు ఆరు గ్యారంటీలు అన్నది, తర్వాత ఏడో గ్యారంటీ కూడా ఇస్తున్నాను అనేటువంటిది చెప్పారు. కానీ అందులో ఏ ఒక్క గ్యారంటీని కూడా ఈ రోజు వరకు అమలు చేసినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది లేదు. ఈ ఎన్నికల పరిస్థితి కూడా అట్లాగనే ఉన్నది. ప్రజలందరినీ సిద్ధం చేసి ఎన్నికల్లోకి వెళ్తున్నట్టుగా నాటకం ఆడి తిరిగి కోర్టు ద్వారా తీర్పు తెప్పించుకొని ఈరోజు ఎన్నికల్ని మళ్ళీ వాయిదా వేయటం అనేటువంటి జరిగింది. ఈ ఎన్నికలు ఈ విధంగా వాయిదా పట్టడం మూలాన ప్రజా అభివృద్ధి అనేటువంటిది తీవ్ర స్థాయిలో ఆగిపోతున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. పంచాయతీలకి ఈరోజు నిధులు రావటం లేదు, కనీసం ట్యూబ్ లైట్లు కూడా పెట్టనటువంటి పరిస్థితి, మురుగు కాలువల్ని కూడా శుభ్రం చేయలేనటువంటి ఒక స్థితి, నిధులు లేక వేతనాలు ఇవ్వక కార్మికులందరూ ఉద్యోగాలు చేయకుండా ఆగిపోతున్నటువంటి ఒక స్థితిని మనం చూస్తున్నాం. అందుకోసం ఇట్లాంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరికి చేపట్టినటువంటి Congress కి వాళ్ళ కొత్తదే కాదు, గత వెన్నతో పెట్టినటువంటి విధంగానే ఉన్నది. ఇప్పటికైనా తక్షణమే ఎన్నికలు జరిపేటువంటి విధంగా తగిన చర్యలు చేపట్టాలి. ప్రజా అభివృద్ధి ఆగిపోయింది, ఆ అభివృద్ధి చర్యల్ని చేపట్టేటువంటి విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించాలి. ఈ ద్వంద్వ పద్ధతులు అనుసరించే Congress ప్రభుత్వం యొక్క వైఖరిని తీవ్రంగా నిరసిస్తున్నాం. ఇది అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని విషయాల్ని ప్రజల్లోకి వెళ్ళి దీన్ని ఎండగట్టేటువంటి ఒక వైఖరి cpi ml newdemocracy చేపడుతుందనేటువంటి విషయాన్ని స్పష్టపరుస్తున్నాం. తక్షణమే ఎన్నికలు జరిపేటువంటి విధంగా చర్యల్ని చేపట్టమని చెప్పి Congress ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని అలా దోబూసులాడేటువంటి పద్ధతి, ద్వంద్వ పద్ధతిని అనుసరిస్తూ ప్రజల్ని మోసపుచ్చేటువంటి ఒక వైఖరిని కొనసాగిస్తే మాత్రం ఇక రానున్న కాలంలో చెల్లదని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ.